అంతే ఏ తెలంగాణలో ఏదైనా ఉండదు లైవ్.
ఓకే అయిందా?
ఇప్పుడు మూడు ఫోన్లు వచ్చింది.
ఈ
ఆడ పెట్టుకునేది మేలు కదా మూడు ఇట్లా.
అవతారాలు.
నేను మెల్చర్లో వీడియో తీసింటారు వీళ్ళు.
నరేంద్ర నాళ్ళు ఇంటమ్మటి.
మళ్ళీ బేట వీడియో తీసుకొచ్చేటట్లు.
కాదు, దాన్ని పక్కన పెట్టాను. ఏమన్నా ఉండదు
Sir sir sir.
అయిపోయింది.
అయితే
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
నీడకేసుకో కదా, ఎండ నీడ ఇటు జరుపుకో.
లైవ్ ఎలా సెకండ్.
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో గాయం చౌదరి రెడ్డి గారు, చౌదరి రెడ్డి మెమోరియల్, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదే హలో
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, సిగ్నల్ లేదు కదా, ఆపేసిన వీడియో తీసుకుంటా.
కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు ఏం ఉపయోగం నేను చూడాల. రేపు ఇప్పుడు మూడోది నడుస్తుంది.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో గాయం చౌదరి రెడ్డి మెమోరియల్ మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
లేదు లేదు, అయిపోతుంది ఒక గంట సేపు. జత అయిపోయి అందే ఉంటాయి.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఐదో జతగా ఎస్కే గౌస్ గారు కొప్పోలు గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలండి. 5 నిమిషాల్లో అక్కడ క్లోజ్ చేస్తారు క్యాంటీన్. మొదటి జత వారు కూడా కట్టిన వారు కూడా త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. క్లోజ్ చేస్తారు క్యాంటీన్. ఆ స్టాల్ క్లోజ్ చేస్తారని మళ్ళీ తర్వాత వెళ్ళినా కూడా భోజనం ఉండదు. త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా కొన్ని నీళ్ళను తాగేకి, నీళ్ళు తాగేకి. సరే అన్న.
వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాయం చౌదరి రెడ్డి మెమోరియల్ మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
ఏ అన్నం నెక్స్ట్ జత కదా మీది.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా మూలలు తప్పుకోండి, దూరంగా ఉండండి. కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
వస్తున్నా వస్తున్నా. Water water.
తమ్ముడు అవి కొద్దిగా యూట్యూబ్లో ఉన్నారు, మా డ్యూటీ చేసే వాళ్ళకి అన్నీ వేయండి.
తెచ్చిన వాటర్ ఇది అక్కడ తెచ్చిన, ఇప్పుడే తీసుకొచ్చిన.
వెయ్యి ఏడన్నా
సినానా సిగ్నల్ లేదా?
4 నిమిషములో ఉన్నది.
చేయలు ఉందా తెచ్చుకోపోరా చేయలు.
సార్ సార్ కానిస్టేబుల్ సార్ కూర్చున్నాడు. Constable sir.
3 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
తాగినా
కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు
లేవా సార్? లేవు, ఇయ్యలేదా?
అంతా ఈ
మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగు క్యాన్లు పెడితే లోన్ ఉన్న వాళ్ళు తాగుతారు. నీ ఏదో షోపటమో నాలుగు తెస్తారు.
ఆడున్నెలే అయిపోతారు.
ఇప్పటివరకు ఫస్ట్ జరిగిన ఇప్పుడు లీడింగ్ ఉంది కదా ఈ మూడిట్లో.
అదే.
ఇది మటంపల్లి
ఇది మేళ్లచెరువు సార్. ఇది
నెలచరిది అయిపోయింది, ఇందాక అయిపోయింది.
ఒక్క నిమిషము ఉన్నది.
కాదు సార్, మేళ్లచెరువు కాదు అయిపోయింది, కృష్ణాపురం అయిపోయింది.
ఇది నాలుగోదే మూడోదే? చేపల అయిపోయింది కదా, ఇది మూడోది కదా.
ఇది మూడోది. ఇది మఠంపల్లిదే నెక్స్ట్ వచ్చేది.
వచ్చేది మళ్ళీ మటంపల్లి.
మఠంపల్లి అయిపోయినాక.
కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. వీర శశికుమార్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
యూట్యూబ్ లింక్ ఏం చెప్పు.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వీర శశికుమార్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 1347 అడుగులు, 1347 అడుగులు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో గాయం చౌదరి రెడ్డి మెమోరియల్, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.